Hello Anantapur, welcome back to my channel. All of you good morning అండి. ఈ వీడియో ద్వారా అనంతపురం మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నానండి. సో వర్షాలు వచ్చేసి అన్ని చోట్ల కూడా పడుతున్నాయండి, కంటిన్యూగా పడుతున్నాయి అండ్ భారీ మొత్తంలోనే వర్షాలు పడుతున్నాయని మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఓకే ఫ్రెండ్స్, మీరున్న ప్లేసెస్లో వర్షాలు ఏ విధంగా పడుతున్నాయనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. తెలియని ఫార్మర్స్ అన్న వాళ్ళందరూ కూడా తెలుసుకుంటారు నాతో పాటుగా. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 9వ తేదీ అండ్ ఆగస్ట్ నెల 2025 సంవత్సరం. ఇక ఈ రోజు అనంతపురం మార్కెట్లో ప్రైజెస్ తీసుకుంటే కనుక సూపర్ టాప్ వచ్చేసి ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే 600 రూపీస్ అండి, 600 రూపాయలు ఇప్పటికి సూపర్ టాప్. సో మీరైతే గమనించగలరు, యాక్షన్ అనేది రన్నింగ్లో ఉందండి. సో జరగబోయే యాక్షన్లో ఒక్కొక్క రోజు టాప్ రేట్స్ చేంజ్ అవ్వచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే సూపర్ టాప్ వచ్చేసి 550 రూపాయల నుంచి 600 రూపాయల వరకు యాక్షన్లో అంటే పడుతున్నటువంటి సూపర్ టాప్లు అనమాట. ఒక మండీలో 550, ఒక మండీలో 580, ఒక మండీలో 600. సో దాదాపుగా 600 రూపాయలే ఎక్కువ మండీల్లో వెళ్ళాయండి. సూపర్ టాప్లు అనేది 4-5 లాట్లు మాత్రమే పడతాయి. ఇక యావరేజ్ విషయానికి వస్తే కనుక క్వాలిటీ the బెస్ట్గా ఉంటే కనుక 300 రూపాయల నుంచి 600 రూపాయల వరకు నడుస్తుందండి. సో కొంచెం క్వాలిటీ తక్కువగా ఉంటే కనుక 100 రూపాయలు అండ్ 200 అండ్ 300. సో ఈ 300 లోపల నడుస్తున్నాయి. సో ఓకే ఫ్రెండ్స్, క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి, ఇది మీరు గమనించగలరు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి. అండ్ జరగబోయే యాక్షన్లో టాప్ రేట్ చేంజ్ అయితే కనుక కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తానండి, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇదండి information. Happy Rakshabandhan and thank you for watching this video.